Hi అండి, welcome to my channel. ఈరోజు మనం capsicum masala curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్లో డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలు 3 టేబుల్ స్పూన్లు, డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వులు 2 టేబుల్ స్పూన్లు, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, హాఫ్ ఇంచ్ అల్లం, 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఆనియన్ ఒకటి, అలాగే పెద్ద ముక్కలుగా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ 2, కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ టమాటాలు 2 వేసి ఫ్రై చేసుకొని 2 నిమిషాలు ఇలా లిడ్ పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ కొంచెం కుక్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, అలాగే ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ యాడ్ చేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసి 1 గ్లాస్ వాటర్ పోసుకొని 5-6 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని అలాగే 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర వేసి 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఫైనల్గా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే capsicum masala curry రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.